హాయ్ ఫ్రెండ్స్, పాడి పశువులు సూలు కట్టకపోతే పాడి రైతుకి చాలా నష్టం. సూలు ఫెయిల్ అయిపోతుండడానికి చాలా కారణాలు ఉంటాయి. దానికి డాక్టర్ గారు ట్రీట్మెంట్ చేస్తారు. దానికంటే ముందు పాడి రైతు దగ్గర ఆవు సూలు కట్టకపోవడానికి గల ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అండి. ఇరవై ఒక్క రోజులకి ఆవు అయితే హీట్కి వస్తుంది. హీట్కి వచ్చినప్పుడు అయితే అండం రెడీగా ఉంటుంది అనమాట. వచ్చినటువంటి శుక్రకణంతో ఫలదీకరణం చెంది పిండం ఏర్పడాలి అని చెప్పేసి. కొన్ని ఆవులు అయితే గర్భాశయం అనేది ఇరవై ఆరు గంటల ఓపెన్లో ఉంటుంది, కొన్ని ఆవులు ముప్పై ఆరు గంటల ఓపెన్లో ఉంటుంది. ఇలా అయితే కొంతకాలం ఓపెన్లో ఉంటుంది. ఎప్పటికీ శుక్రకణం రాకపోతే మొత్తం లోపల ఉండేటటువంటి లేయర్ అంతా కూడా కరిగిపోయి బయటకు వచ్చేస్తుంది. ఆ లేయర్ ఏంటో తెలుసా? రిలీజ్ అయినటువంటి అండంతో శుక్రకణం ఫలదీకరణం చెందిన తర్వాత ఏర్పడినటువంటి పిండము ఆ లేయర్ అంటి పెట్టుకుని ఆ లేయర్ త్రూగానే రక్త ప్రసరణ కానీ పోషణ కానీ అన్ని సంపాదించుకొని ఆ చిన్న కణము చిన్న పిండంగా మారి అది దూడగా మారడానికి కావాల్సినటువంటి ప్రొటెక్షన్ అంతా కూడా లేయర్ ఇస్తుందండి. దాన్ని ఎండోమెట్రియల్ లేయర్ అని చెప్పేసి అంటారు. మీరు బుల్తో క్రాసింగ్ చేయించినప్పుడు లేదా ఏఐ చేసినప్పుడు పంపించినటువంటి శుక్రకణాలు అండంతో కలిసి పిండంగా మారుతున్న క్రమంలో ఈ లేయర్ కనుక బలంగా లేదనుకోండి, ఆ అండం అయితే పిండంగా మారదనమాట. ఈ ఎండోమెట్రియల్ లేయర్ అనేది అంత పని చేస్తుంది అనమాట. ఎండోమెట్రియల్ లేయర్ అనేది సరైన పద్ధతిలో ఫామ్ అవ్వాలంటే ఆవుకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఉండకూడదు. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండకూడదు అంటే ఆవుకి స్ట్రెస్ ఉండకూడదు. రెండోది ఏంటంటే మినరల్ మిక్చర్ అని, కాల్షియం అని ఇవన్నీ కూడా సరైన మోతాదులో అందించాలన్నమాట. డైరీ ఫామ్ లో పెద్ద పెద్ద పదిహేను లీటర్లు ఇచ్చినటువంటి ఆవులను అయితే తీసుకొని వస్తాము. కాకపోతే ఏం జరుగుతుందంటే పాలు ఇవ్వడానికి కావాల్సినటువంటి ఆహారం పెడతాం కానీ ఆ ఆవు స్ట్రెస్ గురవుతుందా లేదా ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ లాంటి హార్మోన్ రిలీజ్ అవడానికి కావాల్సినటువంటి ఆహారం పెడతామా లేదా ఇటువంటివి అయితే ఆలోచించండి. కాబట్టి పెద్ద ఆవులు తెచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. బలమైనటువంటి ఆహారం పెట్టండి. మినరల్స్, ప్రోటీన్స్ ఎక్కడ తక్కువ లేకుండా చూసుకోండి. ముఖ్యంగా ఆవు స్ట్రెస్ అవ్వకుండా చూసుకోండి. ఇవన్నీ చేసినా కూడా సూలు కట్టకపోతే దానికి మెడిసిన్ అయితే ఉంటుంది. లోపల సిస్ట్ ఫామ్ అయిపోయిందంటే వెటనరీ డాక్టర్ అయితే దాన్ని క్లియర్ చేయడానికి మొత్తం ట్రీట్మెంట్ అయితే చేస్తారు. టెన్షన్ పడాల్సిన పని అయితే లేదు. మరి వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్తో షేర్ చేయండి. పేజ్ అయితే ఫాలో అవ్వండి. నమస్కారం. Thank you.